వికారాబాద్ జిల్లా తాండూరు మండలం గౌతాపూర్ గ్రామం అభివృద్ధి కోసం కత్తెర గుర్తుకు ఓటు వేసి తనను భారీ మెజార్టీతో గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ మరియు గ్రామస్తులు బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి జన్నె సుజన ప్రజలను కోరారు. ఈ సందర్భంగా ఆమెతో పాటు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు జన్నె నాగప్ప, సాయిరెడ్డి, మల్రెడ్డి, రామచంద్రారెడ్డి, అజ్మత్, కొన్నింటి వెంకటేష్, బాలపోలు వినయ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు కొంపల్లి శ్రీనివాస్, కొంపల్లి ప్రవీణ్ కుమార్, జన్నె వెంకటేష్లు మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ సర్పంచ్గా పనిచేసిన రాజప్ప గౌడ్ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి చేపట్టలేదని ఆరోపించారు. గత సర్పంచ్ల కాలంలో చేసిన పనిని తానే చేసినట్టు మాట్లాడుతున్నారని పేర్కొన్నారు. వాళ్ళ హయాంలో తెచ్చిన మిషన్ భగీరథకు లీకేజీలే ఎక్కువ అని, అక్కడక్కడ సీసీ రోడ్లు వేశారే తప్ప గ్రామంలో పెద్దగా చేసిందేమీ లేదన్నారు. దేవుని గుళ్లకు మోసం చేసినోళ్ళు ప్రజలకేమి మేలు చేస్తారని జన్నె నాగప్ప ప్రశ్నించారు. జాతీయ అవార్డులు ఒక బోగస్ అని సాయిరెడ్డి కొట్టిపడేశారు. తనకు ఒక్క అవకాశం కల్పిస్తే ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానని సర్పంచ్ అభ్యర్థి జన్నె సుజన అన్నారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నేను జన్నె సుజన కత్తెర గుర్తుకు పోటీ చేస్తున్నాను. గౌతాపూర్ గ్రామ ప్రజలందరికీ నేను కాంగ్రెస్ పార్టీ గ్రామస్తులందరికీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా నేను గ్రామ అభ్యర్థిగా లక్ష్యంగా మీ ముందుకు వచ్చినాను. ఒకసారి అవకాశం ఇచ్చి నన్ను గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
మరియు నాతో పాటు
నాతో పాటు వార్డ్ మెంబర్ని అందరినీ గెలిపిస్తున్నారని కోరుకుంటూ ధన్యవాదాలు.
జరగబోయే 11 తారీఖు గ్రామ పంచాయతీ ఎలక్షన్లో అందరి అభిప్రాయ సేకరణతోటి ఒక నా మంచితనం అనుకోండి, నేను చెప్పడం గొప్ప కాదు, మీరు చెప్పింది వింటున్నారు కాబట్టి మా వారసురాలుగా జన్నె సుజన మీరు పెట్టండి, మేము గెలిపిస్తామని చెప్పి అంత యూత్ కానీ గ్రామ పెద్దలు కానీ అందరు నిశ్చయం చేసి ఆమెని నిలబెట్టడం జరిగింది. మేము ఆమె ఇంట్లో ఉండి ఒక చదువుకున్న అమ్మాయి కాబట్టి నేను కూడా ఆలోచన చేసినాం. అందరి అభిప్రాయ సేకరణతో ఆమెని పెట్టడం జరిగింది. ఆమె గుర్తు కత్తెర గుర్తు. వార్డ్ మెంబర్లకు వాళ్ళకు కేటాయించిన గుర్తులున్నాయి. ఒక 9వ వార్డు లోపల పొయ్యి, ఫస్ట్ వార్డు లోపల పొయ్యి ఉంటుంది. ఆ ఇద్దరు వార్డు మెంబర్ గెలిపించాలి. మిగతా గౌను గుర్తున్న వాళ్ళని వార్డు మెంబర్ అధిక మెజార్టీతో గెలిపించాలి.
సర్పంచ్తో పాటు వార్డు మెంబర్ 10కి 10 గెలుచుకుంటామని ఒక ధీమా వ్యక్తం చేస్తున్నా. ఎందుకంటే మా యొక్క మేము కేటాయించినటువంటి వార్డు మెంబర్స్ ఎటువంటి అవకతవకలు లేని స్వచ్ఛందంగా వచ్చినటువంటి నాయకులు కాబట్టి మీరు ఒక గమనించాలి. మేము అభివృద్ధి చేసినామంటున్నారు. మేము ఈ 2000 జనాభా ఉన్న గౌతాపూర్ విలేజ్ ఇది. ఆ విలేజ్ లోపల ప్రతి ఒక్కరికి తెలుసు ఎవరు ఏం సంగతి అని తెలుసు. కాకపోతే వాళ్ళు గొప్పలు చెప్ప ప్రెస్ మీట్ పెట్టి అది పెట్టి చెప్పొద్దు. ఎందుకంటే నీ మంచితనం నీకుంటుంది, నా మంచితనం నాకుంటుంది, నేను చెడు చేస్తే నాదిగా ఉంటుంది. మీరు చెప్పుకునే ఏముంది, మీ స్థాయి కూడా లేదు. ఎందుకంటే గతంలో పట 87 లోపట గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కట మూకుమ్మడిగా 7 మంది వార్డు మెంబర్ గెలిస్తే నన్ను ఉప సర్పంచ్గా ఎన్నుకున్నారు. ఒకటే బెంచ్లో కూర్చున్నాం, ఇదే రాజప్ప. నేను రాజప్ప ఏమన్నాడు, అర్ధ గంట టైం అడిగి ఎలక్షన్ ఆఫీసర్. నేనన్నా అర్ధ గంట టైం ఎందుకు, నాకు ఉప సర్పంచ్ అనుకుంటే అడిగిండు, నా అర్ధ గంట టైం ఎందుకు రాజప్ప, ఒక ప్యానల్ గెలిచినాం, ఒక దీంట్లో కూడా గెలిచాం కాబట్టి అర్ధ గంట టైం 5 నిమిషాలు నేను ఆలోచన చేయకుండా నేను విడ్రా చేసుకొని రాజప్ప ప్రపోజ్ చేస్తుంటా అంటే ఒక పెద్ద మనిషి రామరెడ్డి కూర్చొని ఏ రాజప్ప అని చేస్తున్నాడు, రాజప్ప చేయండి అని చెప్పిండు. అక్కడ ఆ విధంగా జరిగిపోయింది. ఆయన ఈ స్థాయికి రాజు, నేను భిక్ష పెట్టినందుకు ఈ స్థాయికి వచ్చింది. కానీ ఆయన నేను చేసినా కాదు, నన్ను ఉదయం లేచి నన్ను స్మరించుకొని తిరగాలి. రాజకి మన మనస్తత్వం ఉన్న మంచితనం ఉంటే నన్ను స్మరించుకొని తిరగాలి. నేను ఇచ్చిన జీవితాన్ని నీవు ఈరోజు అనుభవిస్తున్నావు కాబట్టి నేను కూడా నన్ను కూడా నేను చేయాలని చెప్పి నేను ఒక హార్ట్ పేషెంట్నే, నేను రెస్ట్ తీసుకోవాలి. రెస్ట్ ఉంటే కాబట్టి మంచితనానికి ఇంతమంది ఉన్నాక నేను ఎందుకు రెస్ట్ నాకు లేదు, వీళ్ళంతా రెస్ట్ నాకు ఇస్తారని చెప్పి ఒక అభిమతంతో నేను వచ్చిన. ఒక ఉప సర్పంచ్ ఒక సర్పంచ్ చేసిన వాళ్ళ భార్యను సర్పంచ్ చేస్తే ఒక సర్వే నెంబర్ 1లో ప్లాటింగ్ చేసింది గవర్నమెంట్. ఆ ప్లాట్ సిస్టమేటిక్గా ప్లాట్లు ఉన్నాయి, అన్ని ప్లాట్లను కబ్జా చేసుకున్నాం. ఒక నాయకుడు అనేది తన స్వార్థం చూసుకోవద్దు, ప్రజలకు మేలు చేసేది ఆలోచన చేయాలి. ఆ ఆలోచన చేయకుండా కబ్జా చేసిండ్రు. ఏమని అంటే ఎదురు తిరుగుతాడేమంటే భయంతో నీ భార్య సర్పంచ్ వాళ్ళకు కొని మంచినీటి వసతి ఆడ బోరున్నది, బోనమ్మ గుడి కాడ వేసి ఆ వెంచర్లో ఉన్న బోర్రా పైప్ లైన్ వేసి మళ్ళీ చరిత్రలో నిలిచిపోయేలా అభివృద్ధి చేస్తా ఒక అవకాశం ఇవ్వండి. ఒకటి, ప్రభుత్వ పథకాలను పేదలందరికీ ఎలాంటి తారతమ్యాలు లేకుండా అందరికీ అందజేస్తాం. రెండవది, ఆసరా పెన్షన్, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు అర్హత గల ప్రతి పేదవారికి అందజేస్తాం. మైనార్టీల శ్మశాన వాటికి స్థలాన్ని కేటాయిస్తాం. గ్రామ పండుగ ఎలాంటి గొడవలు లేకుండా, కులమతం భేదం లేకుండా ఘనంగా నిర్వహిస్తాం. ప్రతి వార్డులో నూతన సీసీ రోడ్లు మరియు మురుగు కాలువలను నిర్మిస్తాం. మన గ్రామంలో కార్మికులు ఎక్కువగా ఉన్నారు. కావున ఎమ్మెల్యే గారి సహకారంతో లేబర్ డిపార్ట్మెంట్తో చర్చించి ఈఎస్ఐ సదుపాయం కల్పించే విధంగా కృషి చేస్తాం.
మన గ్రామ పాఠశాలకు పునర్వైభవం తీసుకొస్తాం. 10వ తరగతి వరకు అప్గ్రేడ్ చేస్తాం. విద్యార్థుల డ్రాప్అవుట్ సంఖ్య తగ్గిస్తాం. గ్రామంలోని వృద్ధుల కోసం వైద్య పరీక్షలు ప్రతి 3 నెలలకు ఒకసారి ఉచితంగా నిర్వహిస్తాం. ఇది పక్కా, ఇది వైద్యం కాబట్టి ప్రతి తూచా తప్పకుండా చేపిస్తామని చెప్పి ప్రమాణం చేస్తున్నాం. ముదిరాజుల కులదైవమైన పండుగల సాయన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆయన జయంతిని ఘనంగా నిర్వహిస్తాం. అసంపూర్తిగా ఉన్న బీసీ కమ్యూనిటీ హాల్ను పూర్తి చేస్తాం. గ్రామంలో ప్రతి వార్డులో యూత్ కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీల ద్వారా ఎప్పటికప్పుడు సమస్యను తెలుసుకొని పరిష్కరిస్తాం. ఎస్సీ కాలనీలో మురుగు కాలువను, సీసీ రోడ్డును పునరుద్ధరణ చేసి మోడల్ కాలనీగా తీర్చిదిద్దుతాం. ఇది మా యొక్క ఎజెండాలో మేము ఉంది కాబట్టి ఇది తూచా తప్పకుండా మాకు 5 సంవత్సరాలు అవకాశం ఉంటుంది కాబట్టి మేము అంత లోపల మేము దీన్ని పూర్తి మా ఎమ్మెల్యే సహకారంతో, మా యొక్క గవర్నమెంట్ సహకారంతో, మాకు రేవంత్ రెడ్డి సీఎం గారు మా యొక్క ఎమ్మెల్యేకు చాలా అతి సన్నిహితం ఉండి కోడంగల్ పక్కనే ఉంది కాబట్టి మాకు కూడా ఆయన దగ్గరుండి మా గ్రామాన్ని ఎన్ని విధాలు ఏం చేయాలని చెప్పి నేను చేస్తానని చెప్పిండు. నాకు ఆ మాట ఇచ్చిండు. నాప నీవు గౌతాపురం చరిత్ర సృష్టించాలని చెప్పి ఎమ్మెల్యే గారు శపథం చేసిండు. మా ఎమ్మెల్యే గారు కూడా ఇంకా 11 గంటల లోపల వస్తున్నారు కాబట్టి ఆయన దగ్గర మేము వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి ఈ సమయం ఇచ్చినందుకు మీకు అందరికీ, గ్రామస్తులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారాలు. రేపు 11వ తారీఖు గౌతాపూర్లో జరగబోయే గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో కత్తెర గుర్తు నుండి నిలబడినటువంటి జన్నె సుజనాని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటూ గౌతాపూర్ ప్రజలకు మరియు 10కి 10 వార్డు మెంబర్లు గోపన్పల్లి మరియు గౌతాపూర్ గ్రామస్తులకు మీకు అందరికీ ఒక్కటే ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరందరూ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఏదైతే ఈ ప్రెస్ మీట్ సమావేశము పెట్టుకునే ఉద్దేశం మాకు లేకుండే, ఎందుకంటే గౌతాపూర్ గ్రామస్తులందరూ జన్నె సుజనను దీవించి ఏదైతే గెలుపు దిశలో పయనిస్తున్నదని తెలుసుకొని అపోజిషన్ వాళ్ళు ఏదైతే నిన్న ప్రెస్ మీట్ పెట్టినరో దానికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. లేకుంటే మాకు అవసరం లేదు ఇది. వాళ్ళు ఏదైతే అవాకులు చవాకులు పేలి దుష్ప్రచారాలు ఏదైతే చేస్తున్నారో దానికి బదులియకపోతే బాగుండదనే ఉద్దేశంతో ప్రత్యేకంగా అందరి కోరిక మేరకు కౌంటర్ ఇవ్వాల్సి వస్తుంది, ఇవ్వాల్సిన అవసరం ఉన్నది కాబట్టి ఇవ్వడం జరుగుతున్నది. ఏదైతే గౌతాపూర్ డెవలప్మెంట్ అనేది ఇంతకుముందు గత పాలకులు మా హయాం లోపలనే జరిగిందని చెప్తున్నారు. పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా నేను గౌతాపూర్ నుండి 2013లో సర్పంచ్గా ఎన్నికైనా. నా హయాం లోపల ఎస్సీ కాలనీ అత్యంత అభివృద్ధి చెందింది. ఏదైతే శ్మశానాన్ని వాటిక ఉండెనో అక్కడికి పోనీకే దారి లేని సందర్భం లోపల పెద్ద గుంతలు, కంపలు, అదే అలాంటి పరిస్థితుల్లో గ్రామస్తుల సహకారంతో అందరి ఉమ్మడిగా నిర్ణయం తీసుకొని ఫార్మేషన్ రోడ్ అనుకోండి, గ్రామస్తుల ఎస్సీ కమ్యూనిటీ కొరకు గుడులు అనుకోండి, వాళ్ళ కోరిక మేరకు ఏది ఉంటే అది మతాల కులాలకు అతీతంగా అందరూ నా వెంబడి ఉండి అప్పుడు నన్ను పెద్ద భారీ మెజార్టీతో ఆశీర్వదించడం జరిగింది. ఇంకో విషయం, కొన్ని గుడులు అంబేద్కర్ గారు ఒక మతం కులంకు అతీతమైన వ్యక్తి కాదు, అందరి వాడు. గతంలో 2018లో ఏదైతే రోహిత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి మాకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. గౌతాపూర్లో అంబేద్కర్ విగ్రహాలు ఖచ్చితంగా ప్రతి ఊరూరు ఏర్పాటు చేస్తామంటని ఆయన అంబేద్కర్ గారిది, వివేకానంద గారిది చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మా ఊర్లో ప్లేస్ డిసైడ్ చేయకపోవడం వల్ల వివేకానంద విగ్రహం ఆగింది. దాన్ని కూడా త్వరలో చేస్తాము. రోహిత్ రెడ్డి గారు డబ్బులు ఇవ్వడం వలన అంబేద్కర్ గారి విగ్రహము ఆ రోజు మాట ఇచ్చింది కాబట్టి డబ్బులు ఇచ్చిండు ఆయన. ఆయన డబ్బులు ఇస్తే నేనే తెచ్చి యూత్కి ఇచ్చిన. ఏదైతే మేము అంబేద్కర్ అంబేద్కర్ అని పేరు చెప్పుకుంటున్నామో అది 100% అబద్ధము. ఇంకోటి, మల్లికార్జున గుడి శిథిలావస్థలో ఉండే 10 సంవత్సరాల నుంచి ఈ రోజు చేద్దాం, ఈ రోజు చేద్దాం అంటే అందరూ యువకులు ఒక 5 మెన్ కమిటీ, గ్రామస్తులం అందరం కూర్చొని 5 మెన్ కమిటీ వేసి 5 మెన్ కమిటీ ద్వారా గుడి నిర్మాణం చేయడం జరిగింది. దాంట్లో బీసీలు, ఓసీలు అందరు కలిపి చేయడం జరిగింది. కాబట్టి ఏదో ఒక్క పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా చేయడం జరిగింది. అయితే ఇంకొకటి, ఏదైతే ఇంతకుముందు ఏదైతే సర్పంచ్గా చేసి మేము ఇన్ని ఎలుగబెట్టినాం, అన్ని ఎలుగబెట్టినాం అని చెప్తున్నారో, ఊరెనకాల గ్రీన్ సిటీ అనేది వాళ్ళ హయాం లోపలనే ఆ రోజు ప్లాటింగ్ జరిగింది. ఆ ప్లాటింగ్లో ఎన్ని అవకతవకలు జరిగినాయో గ్రామస్తులందరికీ తెలుసు, మేము చెప్పడం అవసరం లేదు, గ్రామస్తులందరికీ తెలుసు. ఇంకోటి, ఇక నాకు 2 నేషనల్ అవార్డులు, 3 నేషనల్ అవార్డులు వచ్చినాయంటే నేషనల్ అవార్డులు ఎట్లా తెచ్చుకున్నారో మాకు తెలుసు. అది ఆడ ఏది జిల్లా ఏదైతే వికారాబాద్ జిల్లాలో ఆఫీసర్లను మేనేజ్ చేసి అవార్డులు తెచ్చుకున్న సంగతి మాకు తెలుసు. గతంలో ఎమ్మెల్యేగా ఉన్న రోహిత్ రెడ్డి గారే ఈ గౌతాపూర్కు గౌతాపూర్కి అవార్డు వచ్చింది అంటే నగిండు ఆయన. అరే, గౌతాపూర్లో పరిస్థితి ఏమున్నది? మోరీలు సరిగా లేవు, రోడ్లు సరిగా లేవు, మీకు ఎట్లా వచ్చింది ఆ అవార్డు అంటే ఒక పక్కలో ఒక ఆయన నవ్వి, వస్తుంది సార్, అట్లే వస్తుంది అని అన్నాడు. సరే, ఇంకో విషయం, చుట్టూ ఏదైతే మా ఊర్లో వెంచర్లు చేసిండ్రో వాళ్ళు ఇంకొకరు వెంచర్ చేయరాదనే రకంగా వాళ్ళపై దౌర్జన్యాలు చేసి వాళ్ళని ఎట్లా పీడిస్క తిన్నారో, ఏమేం చేసిండ్రో ప్రజలకు కూడా తెలుసు. ఆ పత్రికల్లో కూడా ఒకటి రెండు సార్లు వచ్చినాయి. మల్లికార్జున టెంపుల్కు ఇచ్చిన ఏదైతే వెంచర్ చేసిన వాళ్ళు విరాళంగా ఇచ్చిన 5 లక్షలు కూడా వాడుక తిని తర్వాత విడతల వారీగా ఇచ్చింది గత పాలకులే అని అందరికీ తెలుసు. దాని గురించి కూడా మల్లికార్జున టెంపుల్ దగ్గర పెద్ద పంచాయతీ కూడా జరిగింది. ఇంకోటి, ఏదైతే గౌతాపూర్కు అనుబంధ గ్రామం ఏదైతే ఉన్నదో గోపన్పల్లి, గోపన్పల్లిలో కూడా ఈ గత 5-7 సంవత్సరాల కింద ఏదైతే గెలిచిన వాళ్ళు ఎన్ని అరాచకాలు చేసినారంటే అక్కడ ప్రజలే నిర్ణయించుకున్నారు. వాళ్ళకి ఇప్పుడు ఓట్లతోని బొంద పెడతారనేది అందరికీ తెలిసిపోయింది. ఇక మిగతా గోపన్పల్లి విషయానికి వస్తే, గోపన్పల్లికి రోడ్ లేకుండే. 2013లో ఒక ఆయన వెంచర్ చేయడానికి గోపన్పల్లికి వస్తే నేను ఆయనకు చెప్పిన, సార్, మీరు ఇన్ని డబ్బులు తీసుకొని వెంచర్కి నాకు సహకరించిండంటే, కాదు బాబు, మీరు గోపన్పల్లికి రోడ్ లేదు కాబట్టి మీరు నాకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీ ప్లాట్లలోకి వెళ్ళి రోడ్ ఇవ్వాలి అని చెప్తే, రోడ్ ప్లేసు నేను స్వచ్ఛందంగా నేను ఫోర్స్ చేసి రోడ్డు గోపన్పల్లికి ఇప్పడం జరిగింది. ఇంకోటి, మొన్ననే మనోహర్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల దానికి సీసీ రోడ్డు కూడా వేయడం జరిగింది. గత పాలకులు రోడ్డు, సీసీ రోడ్డు కూడా వేయని నాయకులు ఏదైతే నా విజన్ చెప్పుకుంటున్నాడు, ఆ విజన్ చూసి గౌతాపూర్ ప్రజలు, గోపన్పల్లి ప్రజలు సిగ్గు తెచ్చుకునే విధంగా, వీళ్ళు సిగ్గు తెచ్చుకునే విధంగా తీర్పు ఇవ్వబోతున్నారని తెలిసి, కులాలకు మతాలకు విడదీసి అంటగట్టే ఒక నీచమైన సంస్కృతిని తీసుకొని వస్తున్నారు. దీనికి గౌతాపూర్ ప్రజలు బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నారు. దానికే వాళ్ళు ఓడిపోతామనే భయంతో ఇవన్నీ నాటకాలు ఆడుతున్నారు. ఆ నాటకాలు ప్రజలకు తెలుసు. మేము 200-300 మెజార్టీతో విన్ అయ్యే దిశగా, 10కి 10 వార్డు మెంబర్లు విన్ అయ్యే దిశగా పోతున్నాము. దీనికి మరోసారి గౌతాపూర్ ప్రజలు జన్య సుజనను కత్తెర గుర్తుకేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి జన్య సుజన గారిని గౌతాపూర్ గ్రామ పెద్దలందరూ, ప్రజలు, పెద్దలు, ఎస్సీ వాళ్ళు, మైనారిటీ, బీసీ, రెడ్డిస్ అందరు కలిసి ఈమెయితేనే తట్టుకోగలరు, ఈయన చేసే అంతకు ముందున్న సర్పంచ్ చేసిన అరాచకాలకు వాళ్ళైతేనే సెట్ అవుతారని చెప్పి ప్రతి ఒక్కరూ ఇష్టంగా ఆమె నిలబెట్టడం జరిగింది. పెద్ద మెజార్టీతో గెలిపేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వాళ్ళ లెక్క డబ్బులకు వచ్చి పనిచేయటం లేరు మా దగ్గర. చాలా సిన్సియర్గా ఎవరు కూడా ఒక రూపాయి తీసుకోకుండా చాలా మంచిగా పనిచేస్తున్నారు. ఇంకో విషయం, యూత్ కాడికి వస్తే మా ఊర్లో కనీసం ఒక 500 మంది యూత్ ఉంటారు. ఒక్కరి కూడా ఒక ఉద్యోగం లేదు. మొత్తానికి తాగనికి నేర్పి పిల్లలకు డ్రింక్ అలవాటు చేసేసి ఎక్కడైనా ఏ పండుగలు వచ్చినా పైసలు ఇచ్చేది, పంపించేది, మందు తాపేది. ఎక్కడ కూడా డెవలప్మెంట్ చేయకుండా వాళ్ళని ముందర ఫ్యూచర్ చూపెట్టకుండా ఎక్కడైతే వీళ్ళు చదువుకుంటే నాకు ఇబ్బంది అవుతుంది, వీళ్ళు ఇదే తాగి తిని తిరిగి నా వెంటనే ఉండాలని ఆ ధోరణితోటి చేయడం జరిగింది. ఒక యువకుని నిలబెట్టేది ఉండే, ఆయన అంత చిత్తశుద్ధి ఉంటే ఒక్కో ఇంట్లో ముగ్గురిని వార్డు నంబర్లు నేర్పించిండు. అదే ఇంటికి వెళ్ళి ఒక పిల్లవాడిని తీసుకొని మంచోడు ఉండే ఆయనకు సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టి నీ సత్తా ఏందో చూపించి గెలిపించేది ఉండే. దానికి మేము కూడా సహకారం చేస్తుంటాం. అది కాకుండా వాళ్ళ డబ్బులతో వాళ్ళకి తెలియని మనుషులతో చూసుకొని అన్ని డబ్బులు వాళ్ళే వేస్ట్ చేస్తున్నారు. ఇంకో విషయం, ఇంతకుముందు 5 సంవత్సరాలు వాళ్ళు సర్పంచ్ పాలన చేసినారు కదా, ఒక్క పింఛన్ రాలే. పింఛన్కు అప్లై చేసుకుంటే ఆ కాగితాలు మొత్తం అంటిపెట్టేసారు. భర్త చనిపోయిన భర్తకు వచ్చే పింఛన్స్ కూడా తెప్పేయలేరు వాళ్ళకి, అది కూడా శాత కాలేదు. ఎన్నో చెప్పుకుంటున్నారు ఇప్పుడు ప్రెస్ మీద చెప్పుకుంటే నమ్మేటంత విద్యలు ఏం లేరు. గౌతాపూర్ ప్రజలు చాలా సిన్సియర్గా ఉన్నారు. ఎన్నో ఇంతకుముందు ఒక శ్రీనివాసి కాలనీలో ఒక వెంచర్ జరిగింది. అక్కడ కూడా 2 ప్లాట్లు తీసుకొని మంచిగా ఎంజాయ్ చేసినారు. అది ప్రజలందరికీ తెలుసు. ఎస్సీ కాలనీలో ఒక మోరు లేదు, ఒక రోడ్డు లేదు. ఇంత హనుమాన్ మల్లన్న టెంపుల్ అని చెప్పినాడు ఆయన. మల్లన్న టెంపుల్ చేసింది ఒక 5గురు మాత్రమే. వాళ్ళ పేర్లతో సహా చెప్తా. ఒక అశోక్ రెడ్డి, పురుషోత్తమ రెడ్డి, జన్య శ్రీనివాస్, బాలపుల్ల రాజు, జె మల్లప్ప. వీళ్ళు దాన్ని స్థాపన చేసి కష్టపడి చేయడానికి పోతే మధ్యలో డబ్బులు ఇబ్బంది కలిగి ఆగింది. ఆ డబ్బుల కోసం 15 లక్షల రూపాయలు తీసుకోవడం జరిగింది ఆ వెంచర్ల దగ్గర గుడి డెవలప్మెంట్ కోసం అని చెప్పి. దాంట్లో విడతల వారీగా 4 లక్షల రూపాయలు ఇచ్చిన, 5 లక్షలు 10 మందిలో మాట్లాడి దానికి 4 లక్షల రూపాయలు ఇచ్చినారు. అవన్నీ చూసినారు జనాలు. జనాలు ఏమి ఎడ్డోళ్ళు గారు, మాకు అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారు. సుజన 100% 150 దోశ ఓట్లతో గెలుస్తుందని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు గౌతాపూర్ గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి జన్య సుజన గారికి మరియు మా గ్రామ పెద్దలు, యువకులు, మైనార్టీలు, ఎస్సీలు అందరు కలిసి ఈమెని నిలబెట్టి అత్యధిక మేరతో గెలిపేయాలని అందరం అనుకుంటున్నాం, గెలుస్తామని చెప్తున్నాం. ఎందుకంటే గతంలో వాళ్ళు సర్పంచ్గా చేసిండ్రు, ఒకసారి ఎప్పటికీ వాళ్ళేమో వేరే వాళ్ళకి ఇస్తామని జనాలు గిట్ట అనుకుంటున్నారు. వాళ్ళు అభివృద్ధి చేసినామని చెప్తున్నారు, కానీ ఎస్సీ కాలనీలకు పోతే మీరు జనాలకు పోతే తెలుస్తుంది అది ఎంత అభివృద్ధి జరిగిందని. వాళ్ళు అభివృద్ధి చేయరు, వాళ్ళది స్వార్థం వాళ్ళకే ఉంటుంది. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున జన్య సుజన గారిని అత్యధిక మెజారిటీతో గెలుచుకుంటాం. ఎందుకంటే మళ్ళీ నా మామూలు పెద్ద మనిషి ఉన్నాడు, ఆయన ఊళ్ళో ఏ సమయం ఏ ఉన్నా అందుబాటులో ఉండి అందరి దగ్గరికి వెళ్ళి మంచిగా సాయం చేస్తుంటాడు. కావున మేమందరము జన్య సుజన గారిని కత్తెర గుర్తుకు ఓటేసి మేము గ్రామస్తులమంతా అత్యధిక మెజారిటీతోని గెలుస్తున్నాం. మేము గెలుస్తున్నామని చెప్పే వాళ్ళు నిన్న భయపడి మా మీద దుష్ప్రచారం చేయడం జరిగింది. మళ్ళీ గతంలో మల్లన్న గుడి ఆయన కట్టిన అంటాడు, ఆయన జేబులోకి వెళ్ళి కట్టిన పైసలు, ఆయన గుడికి ఇచ్చిన పైసలు వాళ్ళు తిన్నారు కానీ గుడికి డెవలప్ చేయలేదు. ఈ 4-5 మంది కలిసి ఊర్లో వాళ్ళందరితో పెద్దలతో అందరు కలిసి అమౌంట్ పోగు చేసే గుడి కట్టడం జరిగింది. ఆయన కట్టినని చెప్తున్నాడు, అది అబద్ధం అది. కావున మనం అత్యధిక మేరతోనే మేము జన్య సుజన గారిని గెలిపిస్తున్నామని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
గౌతాపూర్ గ్రామ ప్రజలకందరికీ నేను ఒకటే విజ్ఞప్తి, జన్య సుజన గారిని భారీ మెజారిటీతో గెలిపించగలరని నేను కోరుకుంటున్నాను. ఇంతకుముందు సర్పంచ్ ఎన్నో దౌర్జన్యాలు చేసిండు. ఇప్పుడేమో అతని శుద్ధపూసలేక మేమేం దౌర్జన్యాలు చేయలేము, అందరు ఒకటైనని చెప్తున్నాడు. అందరు ఎందుకు ఒకటైనరు? అతని దౌర్జన్యాలను చూసి సహించలేక అందరు ఒకటై అతని రాజకీయ జీవితానికి చమరగీతం పాడదామని అందరు గౌతాపూర్ గ్రామ ప్రజలు డిసైడ్ అయ్యారు. అది చూసి అతను ఓర్వలేక ఎన్నో అబద్ధాలు కుతంత్రాలు పన్ని ఓటర్లను ప్రలోభాలు పెట్టి డబ్బులు చికెన్లు మటన్లు పంచి గెలుతామని ఆలోచన చేస్తున్నాడు. రాజకీయంగా అతని యువకులకు మందులు దాపి చెడు దోవలు పట్టిస్తున్నాడు. నాది మల్లన్న గుడి కట్టినా కట్టినా అంటాడు. వెంచర్లో వచ్చిన డబ్బులనే సక్రమంగా ఇవ్వలేక విడతల వారిగా 50,000 30,000 ఇచ్చి నేనే గుడి కట్టినని అందరికీ చెప్పుకుంటున్నాడు. అతని దౌర్జన్యాలు సహించలేకనే అందరూ ఒకటై జన్య సుజన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
ఇప్పుడు మన గ్రామ పంచాయతీ రాజప్ప గారు సర్పంచ్ చేసారు కదా, చేసిన విధంగా ఇట్లా ఒక గల్లీలో మోరీలు కట్టిండు. ఒక్కొక్క ఫీట్ కిందికే నీళ్ళలో అట్లే ఉన్నాయి అవి. కొంతమందికి వాళ్ళ అవసరం ఉన్న వాళ్ళని తీసుకుపోతాడు, ఏదో అవసరానికి తగ్గట్లు. ఇప్పుడు ఎలక్షన్ వచ్చిందనుకో, ఒక ముగ్గురు గల్లీకి వెళ్ళి ఆ ముగ్గురిని తీసుకుపోయి బలవంతంగా ఏదో వాళ్ళ నీళ్ళ ఆడపిల్లల్ని నిన్న ఏం చేసిండు, గోపన్పల్లి గ్రామానికి తీసుకెళ్ళడం జరిగింది. అది తీసుకెళ్ళడం ఎట్లా బలవంతంగా రానోళ్ళకు ఇంటికి దొరకపోయి మీరు ఈరోజు రాలేరు అనుకో, వాళ్ళ వాళ్ళ కుల పొల దాంట్లో మీరు రేపు ఉదయం మా దాంట్లోకి రావద్దు, ఇది రావద్దు అని చెప్పి తోలుకోవడం చాలా తప్పది. అట్లా చెప్పి తీసుకెళ్ళి ఏదో చెడు ఉద్దేశంలోనే తీసుకుపోతాడు ప్రతి దాంట్లో. యువకులకి ఇట్లా పిల్లలకి అందరికీ ఏం చేసిండు, మీరు 12 గంటల లోపు మాకు వచ్చి మీరు అంతా ఉంటేనే మంచిగా ఉంటుంది, లేదంటే మీకు 2 లక్షలు ఇవ్వాలన్నా అది ఇవ్వాలన్నా అని వాగ్దానాలు చేస్తున్నాడు. దేనికోసం అది? నువ్వు మంచి కోసం అంటే మేమే వస్తాం కదా నీ వెనక.
అట్లా చెడు ఉద్దేశంలో ఎందుకు తీసుకోతున్నావు ప్రజల్ని, పిల్లల్ని? లాస్ట్కి వస్తే ఇంటి ఆడపిల్లలకి ఇంటింటికి తోలిచ్చి ఒక అక్క అంటారు, ఒక చెల్లి అంటారు, ఏదో అప్పుడప్పుడు చెప్తున్నావు. అదే ముందు రావాలి ఏదో చెప్పి ఇది మంచి కోసం ఎప్పుడు రావు నువ్వు గలీకి. ఇప్పుడు 4 రోజులు ఎలక్షన్ ఉన్నట్టు ఆ ఎలక్షన్ కోసం వస్తావు, మాట్లాడుతూ వెళ్తావు. ఉదాహరణకు అంతెందుకు, నాకు ఒక ప్లాట్ ఇస్తా అని చెప్పి వాళ్ళ భార్య సర్పంచ్ ఉన్నది. ఆ టైంలో 10 నెంబర్లు వార్డు నెంబర్ల సంతకాలతోటి నాకు ప్లాట్ ఇవ్వడం జరిగింది. అది ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఏమైంది, అతని తర్వాత అతను సర్పంచ్ చేసిన అప్పుడు వచ్చి ప్లాట్ ఆపుతున్నాడు. అతని వచ్చి ఏమంటాడు, ఇది నువ్వు కట్టవద్దు అంటే మీ భార్య సర్పంచ్ ఉన్నప్పుడు ఇచ్చినావు కదా అంటే, లేదా అది అప్పుడు ఇచ్చినాము, మా అవసరానికి ఇచ్చినాము, ఇప్పుడు వద్దు, అది కట్టకని నాది ఆపిచ్చుడు.
మేము ఎస్సీ పంచాయతీ ఆఫీస్ కడుగుతాం.
అది 96 సర్వే నెంబర్లో నాకు 2 గుంటల ప్లాట్ దాంట్లో ఇచ్చాడు. ఇచ్చి దాన్ని ఇప్పుడు ఆపేసాడు. దాన్ని అట్లా చేస్తాడు అతను. ఏది అతను అవసరానికి చేస్తున్నాడు తప్ప మంచి కోసం చేసే వ్యక్తి అయితే కాదు 100% దాన్ని గుర్తుపెట్టుకొని మన ప్రజలంతా కలిసి ఇక్కడ మనం నాప్తాత కోసము అర్ధరాత్రి అయినా ఇప్పుడు ఇంటికి వస్తే తాత ఇది అంటే సరే చేసుకోబెట్ట అనే రకంగా ఉంది. ఆ తర్వాత ఎక్కడిది అవసరానికి ఇచ్చి ఎంటకెళ్ళి వద్దనే రకం మనిషిని గెలుచుకుందామా, మనకు పనికొచ్చే మనిషిని గెలుచుకుందామని అందుకే అందరం డిసైడ్ అయ్యి నాప్తాత అంటడం జరిగింది. దానికోసం ఏమైనా సహకారం చేసి ఖచ్చితంగా 100% 100% గెలిపించుకుంటున్నాం.
నమస్కారం. నేను గ్రామ ప్రజలందరికీ కూడా నేను ఒకటే విషయం చెప్పదలుచుకున్నాను, క్యాండిడేట్ని చూడండి. ఎందుకంటే 15 సంవత్సరాల నుంచి ఆయన అధికారంలో ఉన్నాడు, అది చెప్తున్నాడు, దౌర్జన్యాలు చేశాడు, అది చేశాడు అని చెప్తున్నాడు. ఇప్పుడు మా సర్పంచ్ అభ్యర్థి జన్య సృజన వాళ్ళ మామ నాగప్ప గారు మంచి కార్యాలకు కానీ చెడు కార్యాలకు కానీ ముందుంటాడు. ఏదన్నా జరిగినప్పుడు, ఏదన్నా విషయం జరిగినప్పుడు ఎవరు ఫోన్ చేసినా కూడా సరిగ్గా టైంకి రెస్పాన్స్ ఇవ్వని వ్యక్తి మాజీ సర్పంచ్ గారు. ఇంకో విషయం, నేను ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఊరింటకి వెళ్ళిన తర్వాత ఏ ప్లాట్లో చూడండి, ప్లాట్లో చూస్తే మీకు ఖాళీ సీసాలే దర్శనం ఇస్తాయి. అక్కడ ఎటువంటి అభివృద్ధి కానీ ఏదేదో చెప్తున్నారు, దౌర్జన్యాలు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఏదైనా కానీ చివరికి డిసైడ్ చేసేది, జనాలను నిర్ణయించేది ప్రజలు మాత్రమే. ఆ ఖాళీ సీసాలు ఉన్న ప్లాట్లలో ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఖాళీ సీసాలు ఉన్న జాగాలో కూడా ఇల్లు కట్టుకోండి అని చెప్పి అందరికీ ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసిన వ్యక్తి నాగప్ప గారు. ఆ విషయాన్ని మీరు అందరు ఇంట్లో ఉన్న మహిళలందరూ కూడా గుర్తించాలి. అదేవిధంగా చాలా రకాలుగా మాట్లాడారు, కుటిల రాజకీయాలు అన్నారు, కులమతాలకు అతీతంగా అన్నారు. ఏ కులాలకు ఎటువంటి సపోర్ట్ ఇస్తాడో, ఏ కులాలను దూషిస్తాడో అందరికీ తెలుసు. ప్రతి ఒక్కొక్క కులానికి రకరకాలుగా మర్యాద. పండుగలు వస్తే ఏ పండుగలకు కూడా ఫోన్పే ట్రాన్సాక్షన్లు ప్రతి వారికి, ప్రతి యువతకంతా కూడా మద్యానికి బానిస చేసారు. ఏదన్నా ఉంటే పండుగలు ఉంటే చాలు ఫోన్పే ట్రాన్సాక్షన్లు ఎంత కొట్టాలి, ఎంతమంది ఉన్నారు, ఇవే లెక్కలు ఉంటాయి. కానీ ఒక్క అవకాశం ఇవ్వండి ఖచ్చితంగా. ఇప్పుడు ఇంకా చెప్తున్నాడు అభివృద్ధి చేయాలి, అభివృద్ధి చేయాలని. 10 సంవత్సరాలు ఇచ్చారు. ఏ గల్లీలో చూసినా కూడా ఇష్టమున్న వాళ్ళ కాలనీలో రోడ్ల పైన రోడ్లు వచ్చాయి.
కానీ కొందరున్న కాలనీలో మాత్రం ఆ గుంతలు ఉన్న రోడ్లు కూడా అలాగే ఉండిపోయాయి. డ్రైనేజీ వ్యవస్థ కానీ ప్రతి వ్యవస్థ కానీ ఊర్లో ఏ విధంగా జరిగిందో అందరికీ తెలుసు. ఇంకోటి ఉపాధి హామీ పథకంలో కూడా, ఉపాధి హామీ పథకంలో కొంతమంది అసలు వాళ్ళు గడ్డపార ముట్టనోళ్ళు, గంపలు ముట్టనోళ్ళు, వాళ్ళ పేర్లు ఉన్నాయి. ఇంటికెళ్ళి సంతకాలు తీసుకున్న రోజులు కూడా ఉన్నాయి. అడిగిన వాళ్ళ మీదకి దౌర్జన్యం, మీది దౌర్జన్యం. ఇక్కడ దౌర్జన్యం ఎప్పుడూ జరగలేదు. ఇంకో విషయం ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఈ సర్పంచ్ అభ్యర్థి సృజన గారి ఇల్లు ఏదైతే ఉందో ఆ గేట్లు ఎప్పుడూ ఓపెన్ ఉంటాయి, లోపల కూర్చోబెట్టుకుని మాట్లాడుకుంటారు. నువ్వు ఆ గేట్కి వెళ్ళాలంటే ముందు బెల్లు కొట్టాలి, నువ్వు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాలంటే ముందు బెల్లు కొట్టాలి, బెల్లు కొట్టినాక మళ్ళీ ఇంకో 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 డోర్కి వెళ్ళాలి. వాళ్ళు ఓపెన్ చేసినంత వరకు అది లేదు. ఎప్పుడు కానీ మీరు ఎవరికన్నా ఎంక్వైరీ చేసుకోవచ్చు, ఊళ్ళో ఒక్కరోజు కూడా ఎవరింటికి వచ్చినా కూడా దురుసుగా ప్రవర్తించిన తీరు లేదు, ఎవరికి కూడా కోపంగా మాట్లాడిన దాఖలాలు లేవు ఇంతవరకు కూడా. మీరు బాగా ఇదంతా మేము చెప్పిన మాట కాదు, మా అభ్యర్థి అని చెప్పి మేము చెప్పిన మాట కాదు. మీరు ప్రజల్లోకి వెళ్ళి కూడా మీరు అన్ని కూడా వివరించుకోవచ్చు, అన్నీ తెలుసుకోవచ్చు. ఖచ్చితంగా గెలవబోతున్నాము. అందుకే ఇవన్నీ నీతిమాలిన రాజకీయాలు చేస్తున్నారు. ఇదే అభ్యర్థులు నిన్న ఎవరైతే కూర్చున్నారో ప్రెస్ మీట్లలో, వాళ్ళు నిన్న ఒక నెల కిందట కూడా వాళ్ళని వీళ్ళు తిట్టుకున్నారు, వీళ్ళని వాళ్ళు తిట్టుకున్నారు. అంతేగాని ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు కానీ పార్టీలకు అతీతంగా ఎప్పుడు కూడా కలిసే ఉన్నారు. మంచి సందర్భంలో కానీ చెడు సందర్భంలో కానీ అందరు కలిసే ఉన్నారు. వాళ్ళవి కుటిల రాజకీయాలు, వాళ్ళ నీతిమాలిన రాజకీయాలు వాళ్ళవి, మావి కాదు. వీళ్ళు ఎప్పుడు కూడా పార్టీలకు అతీతంగా ఊళ్ళో మంచి జరగని చెడు జరగని ముందుంటారు. పండుగలు కానీ ఏదన్నా కానీ నువ్వు నీ కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా అని చెప్తున్నావు, కానీ నీ కులం ఏ అభిమాన సంఘాలుగా ఏర్పడి మా సార్ ఇట్లా మా సార్ అట్లా అన్నారు. నాగప్ప మామ అని పిలుస్తారు, అది ప్రేమ చాలు మాకు, సార్ అవసరం లేదు, మాకు ఏం అవసరం లేదు. ప్రేమతో మామ అని పిలుస్తారు. అదేవిధంగా ఆయన కూడా రెస్పాండ్ ఇస్తారు. దయచేసి ఇంట్లో అందరికీ కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, భారీ మెజారిటీతో గెలిపించాలి. వాళ్ళ రాజకీయాలు ఏందో, వాళ్ళ కుటిల రాజకీయాలు ఏందో మనం అందరం కూడా బయట పెట్టాలి. ఖచ్చితంగా పెడతారు కూడా, మేము 100% విశ్వాసంతో ఉన్నాము. రేపు సాయంత్రం మాట్లాడుకుందాం ఇదే విషయం.